నమస్తే, నేను మీ Shaurya. Welcome to our channel. ఈ రోజు మనతో పాటు ప్రముఖ జ్యోతిష్య పండితులు, అమ్మవారి సేవకులు, దత్తాత్రేయ గణపతి ఉపాసకులు మురళీధర శర్మ గారు ఉన్నారు. వారితో మాట్లాడిద్దాం. నమస్తే గురుగారు.
మహాదేవ శ్రీమాత్రే నమః.
గురుగారు, రెండు వేల ఇరవై ఆరో సంవత్సరం వచ్చేస్తుంది. రెండు వేల ఇరవై ఐదు ఎలా ఉంది ఏంటి అన్నది అనేక రకాల విశేషాలు మీరు తెలియజేశారు. రాసులకి సంబంధించి ఎలాంటి పరిహారాలు చేసుకోవాలి ఇవన్నీ కూడా. మరి రెండు వేల ఇరవై ఆరు కూడా వస్తుంది. ద్వాదశ రాసుల వారికి అసలు ఎట్లా ఉంటుంది అనేది మీ మాటల్లో.
తప్పకుండా అమ్మ. ముందుగా ప్రేక్షకులు, ఉగాది టు ఉగాది మనకు పంచాంగం అనేటువంటిది మారుతుంది. ఏది ఏమైనప్పటికీ కూడా ఆంగ్ల సంవత్సరము ఈ జనవరి టు డిసెంబర్ అని ఇక మన చిన్నతనం నుండి న్యూ ఇయర్ న్యూ ఇయర్ అని అనడము, ఆ సెలబ్రేషన్స్ లైక్ అవన్నిటికీ. మరి ప్రజెంట్గా ఇప్పుడు ఏమిటి అంటే రెండు వేల ఇరవై ఆరులో ద్వాదశ రాశి ఫలాలలో మనం ఉన్నాం. మరి ఈ రెండు వేల ఇరవై ఆరులో దీనిని పరాభవ నామ సంవత్సరంగా చెప్పడం జరుగుతుంది. పరాభవ నామ సంవత్సరము రెండు వేల ఇరవై ఐదులో అమూల్యమైనటువంటి రాశి ఫలాలను మన ఛానల్ ద్వారా అందజేయడం జరిగింది ప్రజలకు. మన ప్రిడిక్షన్ కానీ మనం చెప్పినటువంటి ప్రతి పాయింట్ వారికి పిన్ టు పిన్ ఇప్పటికీ మురళీధర్ శర్మ రెడ్ టీవీ అని చెప్పి కొడితే ఆ రాశి ఫలాలు వస్తవి.
అవును.
అందులో కింద కామెంట్స్ చదువుకోవచ్చు. మనం చెప్పింది చెప్పినట్టుగా వారి జీవితంలో జరుగుతున్నటువంటి సందర్భాలు ఉన్నవి అని కింద కామెంట్ చేశారు. మీరు చెప్పినట్టుగా మాకు జరిగింది గురుగారు అని చెప్పి. సో మరి రెండు వేల ఇరవై ఐదును ఒక రెండు నిమిషాలు విశ్లేషిస్తూ గడిచిన రెండు వేల ఇరవై ఐదులో మేషరాశి, సింహరాశి, మకర రాశి, వృశ్చిక రాశి, అదేవిధంగా కన్యా రాశి కూడా కొంచెము మీనరాశి, ఇవి వీరికి ఈ రాశుల వారికి మరియు ఎవరి అక్షరమైతే ఆ అక్షరంతో లా అక్షరంతో మొదలవుతుందో, మా అక్షరంతో మొదలవుతుందో, హా అక్షరంతో మొదలవుతుందో, పా అక్షరంతో మొదలవుతుందో, రా అక్షరంతో మొదలవుతుందో, ప్రా అక్షరము కూడా ప్రభాకరు, ప్రదీపు, అదేవిధంగా నా అక్షరము, ఇంకను చా అక్షరము, జ అక్షరంతో మొదలయ్యేటువంటి ఈ పేర్ల వారికి తీవ్రమైనటువంటి పరాభావాలు, అవమానాలు, అవరోధాలు, డబ్బు లాస్, నమ్మినటువంటి వారిని మోసపూరిత వాతావరణము, కొందరు సూసైడ్ అటెంప్ట్స్ చేసుకున్న దాఖలాలు, భార్యాభర్తలలో ఇబ్బందులు, అదేవిధంగా కొందరికి మానసిక ప్రశాంతత దూరమై బాధపడ్డారు. కొందరు డబ్బు సమస్యలు, కొందరికి ఆరోగ్య సమస్యలు, కొందరికి కోర్టు రిలేటెడు, కొందరికి పెద్ద మొత్తంలో డబ్బు లాస్, డబల్ రిజిస్ట్రేషన్ ఉన్న ల్యాండ్స్ తీసుకొని ఇబ్బందులు పడ్డారు. అదేవిధంగా మరి కొందరు వచ్చేసి వివాహ ప్రయత్నాలు చేస్తూ జరగక ఇబ్బందులు పడడము, వివాహం జరిగి within fourteen days eleven days వారింట్లో ఉండి అమ్మాయి వెళ్ళిపోయిన పరిస్థితులు, నచ్చని వివాహాలు చేసి భార్యాభర్తలు విడిపోయిన దాఖలాలు చేసుకొని అధికంగా కులాంతర వివాహాలు జరిగినటువంటి దాఖలాలు. మరి రెండు వేల ఇరవై ఐదులో ఇట్లా చెప్పుకుంటూ పోతే కొంత విషాదాలు ఉన్నవి కొన్ని కొన్ని రాశుల వారికి మనం చెప్పినటువంటి ఆ పేర్లు ఎస్పెషల్లీ. మరి రెండు వేల ఇరవై ఆరులో మరి మనం చెప్పినటువంటి ఆ యొక్క అక్షరాల వారికి ఎట్లా ఉంది? ఇక్కడ ఒక విషయం ఏమిటి అంటే, ఒకరి పేరు నరేష్ అనుకుందాం, అతన్ని నరేష్ అని చెప్పి పిలుస్తారు, లేదా రమేష్ అని చెప్పి చెప్పుకుందాం. మరి అతను రమేష్ అనే వ్యక్తి తులారాశి చూసుకుంటున్నాడు, నరేష్ అనే వ్యక్తి వృశ్చిక రాశి చూసుకుంటున్నాడు. ఇదే విధంగా ఈ రమేష్ అనే వ్యక్తి నా దగ్గరికి వచ్చాడు. వచ్చి తన డేట్ ఆఫ్ బర్త్, పుట్టిన సమయం ఓపెన్ చేసేసరికి తనది వచ్చేసి కర్కాటక రాశి. మరి కర్కాటక రాశి చూసుకోకుండా తను తులారాశి చూసుకుంటున్నాడు రమేష్. ఈ నరేష్ వచ్చేసి తనది సింహరాశి, సింహ లగ్నము, తాను వృశ్చిక రాశిని చూసుకుంటుంది. దీనివల్ల తను పాపము వృశ్చిక రాశికి బాగాలేదు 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 అని చెప్తూ ఉంటే అదే వింటున్నాడు, అయ్యో నాకు బాగాలేదు, అయ్యో నాకు బాగాలేదు అని చెప్పి బాధపడుతున్నాడు. మరి ఎట్లా దీనికి సంబంధించింది అంటే, బాబు మీరు చాలా అంటే యద్భావం తద్భవతి, మనం ఏదైతే ఊహించుకుంటామో అదే జరుగుతుంది. కనుక నాది వృశ్చిక రాశి బాలేదు బాలేదు అంటే అదే అవుతుంది. సో దాన్ని చూస్తూ ఉండిపోయాడు. కానీ తనది కర్కాటక రాశి అత్యంత అద్భుతంగా ఉంది, అది తను గ్రహించలేకపోయి పప్పులో కాలు వేయడం జరిగింది. సో యాజ్ it is ఇదే రమేష్కు ఇతనిది వచ్చేసి ఇతనిది కూడా వేరే రాశి, కానీ ఇతను తులరాశి చూసుకుంటూ ఆగిపోవడం జరిగింది. కనుక మీకు జాతకాలున్నా లేకున్నా ఇలా పేర్లపై కానీ లేదా మీకు తెలిసిందే అనుకోకుండా ముందు డౌట్ క్లారిఫై చేసుకోండి. అప్పుడు ఏది అనేటువంటిది మీకు ఒక అంచనా అర్థమవుతుంది. ఇక అదేవిధంగా మరో విషయం ఏమిటి అంటే, ఎవరైతే వారికంటూ కొన్ని కొన్ని వివాహం కానీ లేదా సంతానం కానీ ఉద్యోగం కానీ లైక్ విదేశీయానం కానీ ఇట్లాంటివి కొన్ని కొన్ని ఉంటవి వారికి కోరికలు. మరి దానికి సంబంధించి మరి పేరు బలం చూసుకోవాలా, జాతక బలం చూసుకోవాలా అనేటువంటి క్లారిటీ మనకు ఉండాలి.
అవును. జాతక బలం.
కనుక సగం తెలిసి సగం తెలియని వారి వద్దకు వెళితే అది ఎవరు ఏం చేయలేరు. కనుక సో అలాంటి డౌట్స్ అన్ని క్లియర్ చేస్తూ మరి రెండు వేల ఇరవై ఆరులో ద్వాదశ రాశుల వారికి ఏ విధంగా ఉంది అనేటువంటి విషయాన్ని తెలుసుకుంటూ ముందుకు వెళ్తున్నాం.
గురుగారు రెండు వేల ఇరవై ఆరు వృషభ రాశి వారికి ఎలా ఉండబోతోంది అనేది వివరించండి.
తప్పకుండా అమ్మ, రెండు వేల ఇరవై నాలుగులో జరిగినటువంటి అత్యంత అద్భుతమైనటువంటి ప్లస్ వాతావరణము రెండు వేల ఇరవై ఐదులో కూడా జరిగినటువంటి అద్భుతమైనటువంటి అవకాశాలు రెండు వేల ఇరవై ఆరులో కూడా ఉన్నవి.
ఉమ్.
అది ఆగస్టు వరకే, ఆగస్టు వరకే రెండు వేల ఇరవై ఆరు ఆగస్టు వరకు మాత్రమే ఏం చేసినా ఈ యొక్క వృషభ రాశి వారు అటు పిమ్మట అత్యంత డేంజర్ జోన్కు వెళ్ళబోతున్నారు, అంతే ఇక.
ఉమ్.
సో మరి రెండు వేల ఇరవై ఐదులో ఇదే వృషభ రాశి వారికి బాగా లేని వాళ్ళు చాలామంది ఉన్నారు. రెండు వేల ఇరవై నాలుగులో కూడా బాగా లేని వారు చాలామంది ఉన్నారు. మరి బాగున్నది బాగా లేదు ఎందుకు? మొదటగా చెప్పా కదా, వ్యవహారిక నామము జన్మనామము.
ఉమ్.
వారు పేరు బలం బట్టి చూసుకుంటున్నారా లేదా వారి డేట్ ఆఫ్ బర్త్ ప్రకారంగా చూసుకుంటున్నారా అనేది అది వారికి వారికి తెలిసి ఉండాలి.
ఉమ్.
కనుక మొత్తం మీద వృషభ రాశి వారికి రెండు వేల ఇరవై నాలుగు మ్యాక్సిమం మధ్యల నుండి అంటే జూన్ జూలై నుండి చాలా అంటే చాలా అత్యంత అద్భుతమైనటువంటి లాభాలు, అత్యంత అద్భుతమైనటువంటి పరిస్థితులు, కొంచెం లావైనటువంటి పరిస్థితులు అయితే ఉంటవి రెండు వేల ఇరవై నాలుగులో.
ఉమ్.
ప్రదేశ మార్పులు, స్థాన చలనాలు, ఉద్యోగము, అదేవిధంగా గృహ యోగాలు, అదేవిధంగా సంతాన యోగాలు, అదేవిధంగా వృషభ రాశికి సంబంధించినటువంటి పిల్లలు చక్కటి ఎదుగుదల ఉండడము, వృషభ రాశికి సంబంధించినటువంటి వారు విదేశీ ప్రయాణాలు, విదేశం నుండి స్వదేశాలకు రావడాలు, వివాహం చేసుకోవడాలు, మళ్ళీ వెళ్ళడాలు, ఇలాంటి అత్యంత శుభ శుభమైనటువంటి విషయాలు అంగరంగ వైభవంగా ఇరవై నాలుగు ఇరవై ఐదులో కొందరి ఇండ్లల్లో జరిగినవి. మరి కొందరి ఇండ్లల్లో పిల్లల వల్ల బాధపడ్డటువంటి వారు ఉన్నారు.
ఉమ్.
మరి పిల్లల జాతక దృష్ట్యా వారికి కొంత నష్టగ్రహాలకు సంబంధించినటువంటి దశ అంతర్దశలు నడుస్తూ ఉన్నప్పుడు ఇబ్బందులు ఎదురవుతాయి. మరి రెండు వేల ఇరవై ఆరు ఆగస్టు వరకే ఎందుకు అంటే అంతే, అది ఆ సీక్రెట్ రెండు వేల ఇరవై ఆరు జూన్ జూలై తర్వాతనే చెప్పడం జరుగుతుంది.
ఉమ్.
సో ఎలాంటి పెట్టుబడులు కావచ్చును, అదేవిధంగా వివాహ ప్రయత్నాలు కావచ్చును, ఎంత చేసినా కాని వారికి ఆల్ ఆఫ్ సడన్గా రెండు వేల ఇరవై ఆరు ఆగస్టు నుండి రెండు వేల ఇరవై ఏడు జనవరి ఫిబ్రవరి మార్చి లోపు వివాహాలు అయిపోతాయి. రాసి పెట్టుకోండి అందరూ కూడా. సో ఈ టైంలో మీకు ఈ రెండు వేల ఇరవై ఆరు ఆగస్టు నుండే అత్యంత సన్నిహితులు, దగ్గరైనటువంటి వ్యక్తులు ఇంకా దగ్గర అవడము, మీరు కొన్ని కొన్ని ఇబ్బంది కలిగించే సందర్భాలు వినడము, చూడకూడని సందర్భాలు చూడడము, వినకూడని మాటలు వినడము, లైక్ నా ఫ్రెండ్ అనుకున్నటువంటి వ్యక్తి నుండి కొన్ని ఇబ్బంది కలిగించే సన్నివేశాలు, ఇబ్బంది కలిగించే మాటలు వినే పరిస్థితి ఉంటుంది.
ఓకే.
ఇంట్లో పెద్దవారికి ఎవరికైనా ఒకరికి ఆరోగ్య సమస్యలు వచ్చేటువంటి పరిస్థితి ఉంటుంది. అదేవిధంగా వృషభ రాశి వారికి డబ్బు సమస్యలు అధికంగా ఉండేటువంటి పరిస్థితి ఉంటుంది రెండు వేల ఇరవై ఆరు ఆగస్టు తర్వాత నుండి.
ఉమ్.
కనుక ఏదున్నా ఈ లోపే అత్యంత అద్భుతంగా వివాహాలు కానీ, విదేశీ ప్రయాణాలు కానీ, ఉద్యోగాలు కానీ ఇప్పుడే మనం సిట్రేట్ అయితే అక్కడ ఓర్చుకునే పరిస్థితి ఉంటుంది.
ఉమ్.
ఇప్పుడే ఫ్లైట్ టేకాఫ్ అయిపోయింది అనుకోండి, హ్యాపీగా జర్నీ ఉంటుంది.
అవును.
ఇక అదే టైంలో టేకాఫ్ అంటే మళ్ళీ పోయి ఎక్కడన్నా బిల్డింగ్ మీద పడే పరిస్థితి ఉంటుంది.
ఇక దాన్ని మనం ఎక్స్పెక్ట్ చేయలేం. అవును.
కనుక ఇది బాగా గమనించుకోండి. వృషభ రాశి వారికి ఎవరైతే క్రీడా రంగంలో ఉన్నారో వారికి కొంత బాగుంది అని చెప్పి చెప్పుకోవచ్చును.
ఉమ్.
ఎవరికైతే నూతన వ్యాపారం మొదలు పెట్టాలనుకున్నా సూపర్. అంటే ఇట్లా అన్ని రకాలుగా సూపర్ సూపర్ అంటున్నారు గురువు గారు. మన వృషభ రాశి మన అది బాగాలేదనే డౌట్ కూడా వారికి వస్తుంది కొందరికి.
వస్తుంది. అవును.
సో అప్పుడు ఏంటి అంటే ఒకటే చెప్తున్నా, నేను ముందే చెప్పా, తెలిసి తెలియక మీ రాశి ఏం చూసుకుంటున్నారో అనేటువంటి క్లారిటీ మీకు ఉండాలి.
ఉమ్.
సో మీదేదో కుంభరాశి అయి మీరు వృశ్చిక రాశి మన అదేమిటి ఒకవేళ సురేషో సంపతో సరితనో సమ్మయ్యనో పేరుంటే మీరు మీ జన్మజాతకరీత్యా మరి వృషభ రాశి చూసుకుంటారా కుంభరాశి చూసుకుంటారా? ఒకవేళ కుంభరాశి అయితే అదేమిటి అనేది మీకు క్లారిటీ ఉండాలి.
అవును.
కొందరికి డేట్ ఆఫ్ బర్త్ ప్రకారంగా వ్యవహారిక నామం ప్రకారంగా కొన్ని కొన్ని నేమ్స్ ఉండవు. దీని ప్రకారంగా రెండు రెండు సార్లు ఇబ్బందులు ఎదుర్కోవాల్సి వస్తుంది. ఇప్పుడు నాకు తెలిసిన ఒకరి పేరు అనిల్.
ఉమ్.
అతనికి అతని జన్మజాతకం ప్రకారంగా మకర రాశి. సో గత రెండు వేల పద్దెనిమిది పంతొమ్మిది రెండు వేల ఇరవై నుండి కూడా తను చాలా అవస్థలు పడుతూ ఉన్నాడు, ఎన్నో ఎన్నో ఇబ్బందులు పడుతూ ఉన్నాడు. గురుగారు మరి నాది మకర రాశి ఏలినాటి శని అయిపోయింది అన్నారు, మళ్ళీ ఇదేమిటి నాకు బాధ అంటే మొన్న ఈ మధ్య తనకు చెప్పే ఆల్రెడీ చిన్న జాగ్రత్త, ఏదైనా యాక్సిడెంట్స్ అయ్యే ప్రమాదం ఉందని చెప్పిన. తన కారు, తన పేరు మీద ఉన్నటువంటి కారు వేరే వారి ఫ్రెండ్ తీసుకువెళ్ళి యాక్సిడెంట్కు గురి చేయడం ద్వారా తీవ్రమైనటువంటి ఇబ్బందులు ఎదుర్కొన్న దాఖలాలు ఉన్నాయి.
ఉమ్.
అంటే ఏదో ఒక ఇన్సిడెంట్
అవును.
కనుక చాలా జాగ్రత్తగా ఉండాలి. ఏది ఏమైనా మనం మన యొక్క జాతకాలను చూసుకుంటూ ఎటు వెళితే బాగుంటుంది, ఎటు వెళితే బాగుండదు, ఇట్లా అన్ని చూసుకుంటూ ముందుకు వెళ్ళడం ద్వారా బాగుంటుంది. ఎందుకంటే ఇప్పుడు వృషభ రాశి వారికి ఎట్లా ఉంటుంది అంటే డబ్బు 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 కొందరికైతే వంద రూపాయలకు కూడా ఇబ్బంది కలిగించే పరిస్థితి ఉంటుంది.
ఉమ్. ఉమ్.
సొంత అన్నదమ్ములను అక్క చెల్లెలను కూడా మోసం చేయడానికి వెనకాడకుండా ఉంటుంది పరిస్థితి.
ఉమ్.
అలా ఉండేటువంటి వారు ఉన్నారు.
ఉమ్.
సో వృషభ రాశి వారు తప్పకుండా కూడా అరటి పండును తాంబూలం దానంగా ఇవ్వండి. అదేవిధంగా బుధవారం బుధవారం గణపతికి గరకను సమర్పిస్తూ గణపతి సేవ చేసుకోండి, మంచి ఫలితం ఉంటుంది.
తప్పకుండా, ఎందుకంటే ఆగస్టు నుంచి కొంచెం ఇబ్బంది ఉంటుంది అన్నారు. మీరు అన్నట్టుగా అరటిపండుని సమర్పించుకుంటే సరే.
గణపతికి నాలుగు అరటి పండ్లు సమర్పించండి, గరకను సమర్పించండి.
ధన్యవాదాలు గురుగారు.
మహాదేవ.
మరి చూశారు కదండి, మీకు ఈ ద్వాదశ రాసుల్లోని ఎవరెవరికి ఎటువంటి ఇబ్బందులున్నా సమస్యలున్నా ఖచ్చితంగా మురళీధర శర్మ గారి నెంబర్ అయితే స్క్రీన్ పైన స్క్రోల్ అవుతుంది. ఈ నెంబర్ కి కాల్ చేసి మీకు కావాల్సిన పరిష్కారాన్ని పొందొచ్చు. అలాగే అనేక మంది పరిష్కారాల్ని పొంది చాలా సంతోషంగా ఉన్న పరిస్థితులు అయితే ఉన్నాయి. మరి మీకు ఎటువంటి సమస్య ఉన్నా కూడా